Hello friends, welcome to our channel Anusri S S village ముచ్చట్లు. మీరు టైటిల్లో చూసిన విధంగా ఫస్ట్ టైం మా మామయ్యని మా ఆయనకు వదిలేసి మా అత్తమ్మ, నేను, మా అమ్మ, మా తమ్ముడు, ఇంకా మా పెద్దమ్మ మేము అందరం కలిసి భద్రాచలం అయితే వెళ్తున్నాం. ఫస్ట్ టైం వెళ్తున్నాం. సో అందుకని చెప్పి వీడియో మీతోటి షేర్ చేసుకుంటున్నా. మేము ఏమేమి ప్రిపేర్ చేసుకున్నాం ఏంది అని చెప్పి ముందు నుండి అయితే వీడియో తీయలేదు. ఈరోజు కొంచెం వీడియో తీస్తున్నా. బస్సు అయితే వచ్చింది, సీట్లు అయితే రెండు, మేము రెండు సీట్లు అయితే ఆగబట్టినాం అన్నమాట మా తమ్ముడు నేను కలిసి. మొత్తం మేము పిల్లలతో కలిసి సెవెన్ మెంబర్స్ ఉన్నాం. అందుకని చెప్పి రెండు సీట్లు అయితే ఆగబట్టుకున్నాం. టికెట్ అయితే తీసుకున్నాం అన్నమాట. ఇక్కడ తెలంగాణలో ఫ్రీ టికెట్ కదా ఆడవాళ్ళకి, సో అందుకని చెప్పి భద్రాచలం టూ ఎయిటీ మగవాళ్ళకైతే, మా తమ్మునికి ఒకరికి టికెట్ డబ్బులు అయితే పడినాయి. బస్సు అయితే స్టార్ట్ అయింది. ఇంకా పోవంగా పోవంగా మధ్యలో అయితే ఎక్కిర్రన్నమాట. చూడండి తెల్లవారింది ఫ్రెండ్స్. మాకు ఇన్ని అవర్స్ బస్సు జర్నీ ఉంటుందని మేము అస్సలు అనుకోలేదు. దగ్గర దగ్గర ఫైవ్ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది హన్మకొండ టు భద్రాచలం. మధ్యలో ఆక్కుంటా ఎక్కించుకుంటా పోయిందన్నమాట. చూడండి తెల్లారింది. మేము సిక్స్కి అట్లా బయలుదేరితే ట్వెల్వ్ థర్టీ లెవెన్ థర్టీ ఏమో అయిందన్నమాట. అక్కడ దిగి మళ్ళీ డైరెక్ట్ స్నానానికి, గంగ స్నానానికి అయితే వెళ్ళినాం అన్నమాట. కొబ్బరికాయలు తీసుకునే వాళ్ళ దగ్గరనే బ్యాగులు అయితే ఉంచుకున్నారు. చెప్పులు, బ్యాగులు ఇవన్నీ వదిలేసి మేము డ్రెస్సులు మార్చుకోవాలి కాబట్టి అవి ఇంకొకటి గంగలో దీపాలు వదిలేద్దామని చెప్పి మనిషికి ఒకటి అయితే తీసుకున్నాం అన్నమాట. ఫిఫ్టీ రూపీస్ అవి. సో అవి తీసుకొని ఇప్పుడు గంగా స్నానానికి అయితే వెళ్తున్నాం. చూడండి ఎంత ఎండ కొడుతుందో. మధ్యాహ్నం అయింది మేము వచ్చే వరకు. ఎర్లీ మార్నింగ్ అంత పొద్దున తయారై వచ్చినాం అన్నమాట. చూసారు కదా, ఇక్కడ చాలామంది అప్పటికే స్నానాలు అయితే చేస్తున్నారు, దీపాలు అయితే వదిలేస్తున్నారు. సీతారాముడు లక్ష్మణుడు భద్రాచలం అంటే అదే కదా టెంపుల్. ఇక్కడ కూడా కొబ్బరికాయలు అయితే కొడుతున్నారు అన్నమాట. చూసారు కదా, మస్తు చల్లగా అనిపించింది అన్నమాట. ఎర్లీ మార్నింగ్ మేము ఇంటి దగ్గర స్నానాలు చేసి వచ్చినాం. మళ్ళీ వచ్చేటప్పుడు రెండు జతల బట్టలు అయితే తీసుకొచ్చుకున్నాం. ఇంకొక జత ఎందుకు అని చెప్పి వీడియో లాస్ట్లో చెప్తా. ఇప్పుడు ఇక్కడ స్నానాలు చేసి మళ్ళీ డ్రెస్సులు అయితే చేంజ్ చేసుకొని దర్శనానికి పోదామని చెప్పి ఇక్కడ ఫస్ట్ స్నానాలు అయితే చేస్తున్నాం అన్నమాట. మా పిల్లలు అయితే చలి పెడుతుందని చెప్పి ఒర్రుతున్నారు. కానీ గంగ స్నానం చేయాలి కార్తీక మాసంలో అని చెప్పి చాలామంది వస్తున్నారు. భద్రాచలం, విజయవాడ ఇట్లా పోతున్నారు కదా. సో మేమైతే ఇదే ఫస్ట్ టైం, ఎప్పటి నుంచో అనుకుంటున్నాం పోవాలి భద్రాచలం అని చెప్పి, ఇప్పటికైతే కుదిరింది. అది కూడా మా తమ్ముని వీకెండ్స్లో శనివారం ఆదివారం లీవ్ ఉంటుంది కాబట్టి శనివారం మార్నింగే స్టార్ట్ అయిపోయినాం. ఆ రోజు పిల్లలకైతే స్కూలు ఒక్కరోజు పోయిందన్నమాట. శనివారం స్టార్ట్ అయిపోయి మధ్యాహ్నం వరకు వచ్చేసినాం అన్నమాట. చూసారు కదా, ఫస్ట్ వాళ్ళు చేసిన తర్వాత మళ్ళీ నేనైతే చేస్తున్నా. మస్తు అయితే మస్తు చల్లగా అనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. కాకపోతే ఒక్కసారి ఫస్ట్ చల్లగా అనిపిస్తాయి, మళ్ళీ పోసుకున్న కొద్దీ అలవాటు అవుతుంది అన్నమాట. అందుకని చెప్పి ఫస్ట్ అయితే స్నానం గిన చేసిన తర్వాత డ్రెస్సులు మార్చుకున్న తర్వాత దీపాలు వదిలేద్దాం అని అనుకున్నాం. కాకపోతే మళ్ళీ దీపాలు వదలడానికి దిగాలి కదా గంగలోకి, అందుకని చెప్పి మళ్ళీ బట్టలు తడుస్తాయండి, ఈ బట్టలతోటే దీపాలు వదిలేసిన తర్వాత మార్చుకుందాంలే అని చెప్పి అనుకున్నాం. సో అందుకని చెప్పి మళ్ళీ ఇక్కడనైతే దీపాలు అయితే ముట్టించినాం అన్నమాట. ముట్టించిన తర్వాత వదిలేసి మళ్ళీ బస్ బట్టలు చేంజ్ చేసుకొని పైన రేకుల లెక్క గదులు ఉన్నాయన్నమాట, అక్కడ చేంజ్ చేసుకోవచ్చు. సో అక్కడ చేంజ్ చేసుకొని మళ్ళీ దర్శనానికి అయితే బయలుదేరినాం అన్నమాట. ఈ పచ్చి బట్టలన్నీ ఒక కవర్లో వేసుకున్నాం. వేసుకొని మేము ఇంతకుముందు కొబ్బరికాయలు తీసుకున్న వాళ్ళ దగ్గర బ్యాగ్స్ అయితే పెట్టుకున్నారన్నమాట ఫ్రీగానే. సో కంపల్సరీ వాళ్ళ దగ్గర కొబ్బరికాయ తీసుకోవాలి, అందుకని చెప్పి ఇక్కడ దీపాలు అయితే వదిలేసిన తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళి ఈ పచ్చి బట్టలు ఉంటాయి కదా అవి అక్కడ వదిలేసి మేమైతే దర్శనానికి అయితే వెళ్ళినాం ఫ్రెండ్స్. తొందర తొందరనైతే దర్శనానికి పోయినాం, ఎందుకంటే వన్ వరకు ఏమో క్లోజ్ చేస్తారట గుడి, మళ్ళీ త్రీకి ఏమో ఓపెన్ చేస్తారట. అందుకని చెప్పి ఆగం ఆగం ఇక వీడియోస్ అయితే తీయలేదు. టెంపుల్ దగ్గర అందరికీ తెలిసిన విషయం కదా, టెంపుల్లోకి సెల్లులు అయితే అలో ఉండయి. సో ఆడికి పోయిన వెంబడే సెల్లులు అయితే లాకర్లో పెట్టేసి మళ్ళీ దర్శనానికి వెళ్ళి మళ్ళీ వచ్చి లాకర్ నుండి సెల్లు తీసుకొని వచ్చినాం. అక్కడ వీడియోని అయితే తీయలేదు ఫ్రెండ్స్. ఇక్కడ ఫొటోస్ అయితే తీస్తున్నారు, మీకు ఫోటో కావాలని చెప్పి అడుగుతున్నారు. మేము సెల్లులో తీసుకుంటున్నాంలే అని చెప్పినాం. ఎంబడెంబడే అడిగిస్తారట, కానీ దిగలేదు అన్నమాట. చూసారు కదా ఇక్కడ దీపాలు అయితే వదిలేస్తున్నాం. కొంచెం వచ్చేటప్పుడు మా హనీనే కొంచెం డల్ అయిపోయి ఆమెకి బస్సు కార్ల లాంటివి పడే అన్నమాట. అందుకని చెప్పి వామిటింగ్స్ అయితే చేసుకున్నది. అసలు పడిగడుపున మేము ఒక టీ తాగి బయలుదేరినాం అన్నమాట. ఏం తినలేదు, ఒక బనానా అది కూడా హాఫ్ తిన్నది, మొత్తం వామిటింగ్ చేసుకున్నది. కొంచెం దిగినాక ఒక వన్ అవర్ టూ అవర్స్ అట్లా ఆగం ఆగం అందరం డల్ అయిపోయినాం అన్నమాట. మళ్ళీ మధ్యలో టాబ్లెట్స్ అయితే తీసుకున్నాం, వామిటింగ్ టాబ్లెట్స్ తీసుకున్నాక ఒక హాఫ్ వేసినాం, సెట్ అయిపోయింది. చూసారు కదా ఇక్కడ దర్శనానికి అయితే వెళ్తున్నాం. అక్కడ వీడియో తీయడానికి కుదరలేదు, ఆ టెంపుల్ బయట నుండి కూడా వీడియో తీయలేదు ఇక, ఎందుకంటే దర్శనమైన వెంబడే అప్పటి వరకు ఏం తినలేదు కదా, అందుకని చెప్పి మళ్ళీ బ్యాగుల దగ్గరికి వచ్చేసి అక్కడనైతే అన్నం గిన్నె తిన్నాం అన్నమాట. అయితే మార్నింగే మేము అన్నం పెట్టుకున్నాం అన్నమాట. లేచి అన్నం వండి మళ్ళీ మా ఇంట్లో వాళ్ళిద్దరికి పప్పు కూర వండి వచ్చేసినాం అన్నమాట. ఈ అన్నం వండింది మొత్తం మేము తీసుకొచ్చుకున్నాం. ఇక్కడ దర్శనం అయిపోయాక అన్నం తిన్నాం, పేపర్ ప్లేట్లు అవన్నీ తీసుకొచ్చుకున్నాం అన్నమాట. అన్నం తిని మళ్ళీ ఇక్కడ పర్ణశాలకి సీతమ్మ బట్టలు ఎండుకు అదే సీతమ్మ వారు బట్టలు ఆరేసింది ఇవన్నీ చూద్దామని చెప్పి ఇక్కడికి వచ్చినాం. ఫస్ట్ అయితే పర్ణశాలకి అయితే తీసుకొచ్చారు. ఆటో మాట్లాడుకోవాలన్నమాట. ఒక్కరికి వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అట్లా తీసుకుంటున్నారు. ఇక్కడ ఇక్కడ కూడా సెల్లులు అయితే అలో లేవు. లోపల పర్ణశాల దగ్గర చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మంచిగా ఫొటోస్ దిగుదాం అని అనుకున్నాం కానీ సెల్ అయితే తీసుకుపోనీయలేదు, వీడియో కూడా ఏం తీయలేదు. మంచిగా సీతమ్మ తల్లిని రావణాసురుడు ఎట్లా ఎత్తుకుపోయిండు అవన్నీ బొమ్మలతో సహా ఉన్నాయి. నెక్స్ట్ అయితే ఇక్కడ సీతమ్మ వారు బట్టలు ఆరేసిన ప్లేస్కి అయితే వచ్చేసినాం. చూడండి ఇట్లా కనిపిస్తుంది కదా పక్కకి, ఇక్కడ నుండి అక్కడికి కలర్ కలర్ ఉన్నాయి కదా, అవి సీతమ్మ వారు బట్టలు ఆరేసిన ప్రదేశం అన్నమాట. ఇక్కడ కూడా వీడియో తీయలేదు, బ్యానర్లు అయితే కట్టిల్లు, సెల్ ఫోన్స్ గుంజుకొని పారేయిల్లి వీడియోస్ తీస్తా అని చెప్పి నేనైతే వాళ్ళు చూడముందుకు కొంచెం కొంచెం తీసిన. ఇక్కడ లైన్ ఉంది, ఇక్కడ సింహాసనం అన్నమాట. ఇక్కడ రాముల వారి సింహాసనం, కాళ్ళకైతే పా దండం పెట్టుకొని పోవాలి అని చెప్పి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఎక్కడెక్కడ ఏం చేసిర్రు అని చెప్పి. అయితే సీతమ్మ తల్లి మన ఆడవాళ్ళకి ఐదు రోజులు ముట్టుకోము కదా దేన్ని, సో అట్లా ఆ టైంలో ఇక్కడికి వచ్చి ఐదు రోజులు ఈ నీళ్ళలో స్నానం చేసి ఒక బాణం ద్వారా వాటర్ అయితే ఎప్పటికీ పారుతాయి అట అక్కడ. సో మళ్ళీ ఇక్కడనైతే ముక్కు చెవులు కోస్తారు కదా శూర్పణఖ, ఈ ప్రదేశం అట. ఇక్కడనైతే వెనుకకు మూడు రాళ్ళు వేసి మనసులో రాముల వారికి సీత వారికి వచ్చిన పరిస్థితి ఎవరికి రాకూడదు అని చెప్పి మొక్కుకొని అట్లా రాళ్ళు అయితే ఇసిరేయాలన్నట. ఇక్కడ కూడా డబ్బులే ఇవ్వాలి. సో అందుకని చెప్పి ఇక్కడ మేమైతే ఇసిరేసి వస్తున్నాం అన్నమాట. ఇక్కడ పసుపు కుంకుమ రాళ్ళు అయితే కంపల్సరీ తీసుకుంటున్నారు. ఇప్పుడు రామ లక్ష్మణుడు ఒక గుట్టకి బాణం వేస్తే అక్కడ నుంచి వాటర్ వస్తాయని చెప్పిన కదా, అక్కడ నుంచి పసుపు కుంకుమ కూడా వచ్చిందంట. సీతమ్మ తల్లి అది బొట్టుగా పెట్టుకునేదట. చూసారు కదా. నెక్స్ట్ ఇక్కడ అరుణాచలం, మినీ అరుణాచలం లాగా సేమ్ అరుణాచలంలో ఎట్లయితే ఉంటుందో టెంపుల్, ఇక్కడ కూడా జ్యోతిలింగాలు ఇవన్నీ ఉన్నాయంట. ఈడ కూడా ఇక్కడ టూరిస్టు ప్లేస్ అయితే అయిపోయింది. చూసారు కదా, ఫస్ట్ వినాయకుడు, మళ్ళీ ఇక్కడ అన్ని వాయులింగం, అగ్నిలింగం, ఈశాన్యలింగం, ఇక్కడ కోటి లింగాలు ఇవి ప్రతిష్ఠింపజేస్తారట. సో ఇక్కడ నువ్వు చూసారు కదా, వెయ్యి ఎనిమిది బ్రహ్మ లింగాలు అయితే ప్రతిష్ఠింప చేస్తారంట. పక్కకి సూర్యలింగం ఇవన్నీ చూసారు కదా. సో ఇది లే కొత్తగా కట్టినట్టున్నారు గుడి, చాలా అంటే చాలా బాగున్నది ఫ్రెండ్స్, మస్తున్నది, మంచిగా తిరిగినాం అన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మోక్ష ద్వారం కూడా ఉన్నది. మనం అరుణాచలంలో మీరు చాలామంది వెళ్ళిన వాళ్ళకు తెలిసే ఉంటుంది, మధ్యలో మోక్ష మార్గం అని ఉంటుంది, అక్కడ అందరూ ఈదుతారు. సో ఇక్కడ కూడా అట్లా కట్టిల్లు అన్నమాట అరుణాచలం లాగా. చాలా అంటే చాలా బాగున్నది టెంపుల్. మీరు కూడా వెళ్తే కంపల్సరీ ఇక్కడ తీసుకొని రాళ్ళి, ఆటో మాట్లాడుకుంటే వాళ్ళే తీసుకెళ్తారు. దారి మధ్యలో రోడ్డు పైనే ఉంటుంది అన్నమాట. సో చూసిరు కదా, అన్ని విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. ఇంకా చాలా విగ్రహాలు ప్రతిష్ఠింప చేయలేదు, రెడీ చేస్తున్నారు, ఇంకా మరమ్మతులు అయితే జరుగుతున్నాయి. గుడి చుట్టూ అన్ని విగ్రహాలే అన్నమాట. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా లింగాలు. ఇది కార్తీక పౌర్ణమి కాబట్టి ఇక్కడ వత్తులు కాలుస్తున్నారు, పిండితోటి ఉసిరికాయ వత్తులు ఇవన్నీ కాలుస్తున్నారు.
చూసారు కదా, మీకు చూస్తేనే అర్థమవుతుంది టెంపుల్లో. నేనైతే అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయలేను, అందుకని చెప్పి పేర్లతో సహా వీడియో తీసిన అన్నమాట. మీరు కూడా అదే వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా, ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇది కంపల్సరీ మిస్ కావద్దు. సో వెళ్తారని చెప్పి కొంచెం కొంచెం వీడియో తీసి మీతోటి షేర్ చేస్తున్నా అన్నమాట. ఈ లింగము చూసారు కదా, ముఖాలు వేరున్నాయి, పైన పేర్లతో సహా ఉన్నాయి అన్నమాట. నాలుగు దిక్కుల నాలుగు వేరు వేరు ఫేస్లు అయితే ఉన్నాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగా కట్టిర్రు ఈ టెంపుల్. బయట కూడా పెద్ద పెద్ద విగ్రహాలు అయితే ఉన్నాయి. మనం ఫస్ట్ ఒక రౌండ్ చుట్టూ లింగాలు దర్శనం చేసుకోవాలి, మళ్ళీ ఇంకొక రౌండ్ మళ్ళీ జ్యోతిలింగాలు ఉంటాయి, మళ్ళీ లో లోపల అసలైన విగ్రహం అయితే ఉంటుంది. బయటనైతే చూసారు కదా, ఇక్కడ మస్తు కట్టిల్లు. కింద లోపల శివలింగం ఉన్నది. ఇక్కడ ఒక చెరువులాగా చేసిర్రు అన్నమాట. ఇక్కడ నాగపడిగ పెద్దది ఉన్నది. చూసారు కదా, విగ్రహాలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడనైతే వీడియో తీసుకొని ఇచ్చిర్రు, అందుకని చెప్పి మొత్తం వీడియో కవర్ చేసినాం. కొంచెం కొంచెం వీడియో అయితే తీసిన అన్నమాట. ముందు వెళ్ళిన టెంపుల్స్లల్లో ఎక్కడ వీడియోనైతే తీయనే లేదు, ఇక్కడ తీసుకోమన్నారు, అందుకని చెప్పి వీడియోనైతే తీసిన. ఇక్కడ గండ దీపం ఇవి కూడా ఉన్నాయన్నమాట. పేర్లతో సహా అయ్యప్ప స్వామి, సాయిబాబా అన్నీ ఉన్నాయన్నమాట విగ్రహాలు. అందుకని చెప్పి కొంచెం కొంచెం తీసిన అన్నమాట. ఈ చుట్టూ కూడా ఇంకా చిన్న చిన్న లింగాలు అయితే పెడతారు. అవి అయితే ప్లేసెస్ అయితే పెట్టి ఉంచిర్రు, కానీ విగ్రహాలు అయితే ప్రతిష్ఠింపజేయలేదు లింగాలు. చూడండి, ఇప్పుడు కొంచెం ముందు వెళ్తే కనబడతాయి అవి ఎక్కడ ప్లేస్ అని చెప్పి. ఇక్కడ పక్క పక్కనే అందరైతే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే మంచి అభిషేకం చేయడానికి బయట ఒక నల్ల కూడా ఇచ్చిర్రు అన్నమాట. ఆ నల్లాలతోటి పట్టుకొని అభిషేకం అయితే చేస్తున్నారు చాలామంది. ఆ విలేజ్ చుట్టుపక్కల దీపాలు పెడుతున్నారు, మంచిగా అభిషేకం చేసి కార్తీక పౌర్ణమి కాబట్టి దీపాలు అయితే కాలుస్తున్నారు అక్కడ వత్తులు. మార్నింగే వచ్చి కాల్చిళ్ళు చాలామంది. మేము వచ్చే వరకు ఇక చీకటి పడుతుంది. మేము అవన్నీ చూసి ఇక లాస్ట్లో ఇది చూసి వెళ్తున్నాం అన్నమాట. ఇక వెళ్ళి మళ్ళీ ఇక్కడ సత్రాలు, ఫీ సత్రాలు ఉన్నాయి, హాళ్ళలాగా ఉన్నాయి. ఇక్కడ బాత్రూమ్స్ అన్నీ నీట్గానే ఉన్నాయి. ఫీస్ చాలామంది ఇక్కడ ఓన్లీ పడుకోవడానికి, నైట్ పడుకొని మళ్ళీ మార్నింగ్ స్నానం గిన చేయడానికి మంచిగా ఉందన్నమాట. మేము ఇక్కడ పడుకొని మేము మార్నింగ్ అయితే రైస్ తిన్నాం కదా, అన్నం వండుకొని వచ్చినాం, అన్నం తిన్నాం. మళ్ళీ ఈవినింగ్ చపాతీ తింటున్నాం. ఇక్కడ చపాతీ తిని కొద్దిసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ నే నెక్స్ట్ డే పాపికొండలు బోటింగ్ చేద్దామని చెప్పి నైటే టికెట్స్ అయితే బుక్ చేసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తా మీకు. పాపికొండలో ఛార్జ్ ఎంత, ఏమేమి పెడుతున్నారు అని చెప్పి ఆ వీడియో మిస్ కాకుండా చూడండి. చూసారు కదా, పక్కలైతే వేసుకున్నాం, పడక స్టార్ట్ అయిపోయింది. మా తమ్ముడు టికెట్స్ బుక్ చేసి వచ్చి డిన్నర్ చేసి ఇక్కడ ఛార్జింగ్ అయితే పెట్టి పెట్టుకుంటున్నాడు. మళ్ళీ ఛార్జింగ్ ఉండదు కదా, అందుకని చెప్పి రెండు సెల్లులు కొద్దిసేపు ఛార్జింగ్ అయితే పెట్టుకున్నాం ఫ్రెండ్స్. మస్తు దోమలు ఉన్నాయి, చలికాలం కదా, స్వెటర్స్ అయితే తీసుకుపోయినాం. ఇక్కడ సీతారాముల వారు బట్టలు ఎండేసిన ప్రదేశం దగ్గర ఇప్ప పువ్వు ప్రసాదం అంట. సో అందుకని చెప్పి మాకు కుడక కొడతాం కదా కొబ్బరికాయలో, ఇది పెట్టించిర్రు అన్నమాట ఇప్ప పువ్వు. నేనైతే ఎప్పుడు తినలేదు, ఇది తింటే కొంచెం మత్తుగా ఉంటుందట మా ఆయననైతే అన్నాడు. ఇప్ప పువ్వు ప్రసాదం అక్కడ ఫేమస్ అట, గ్లాసుల కొద్దీ అమ్ముతున్నారు గ్లాస్ కింద అని చెప్పి. చూసారు కదా వీడియో. ఇప్పుడు మీకు పసుపు కుంకుమ రాళ్ళు చూపిస్తా, అవి ఫేమస్ అంట అక్కడ, కంపల్సరీ అందరు తీసుకుంటున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవి పసుపు కుంకుమ రాళ్ళట, చాలామంది తీసుకుంటున్నారు, కంపల్సరీ తీసుకోవాలంట. ఇక్కడ మనం ఎటన్నా మంచి పనుల కొద్ది పోయినప్పుడు ఈ బొట్టు పెట్టుకొని పోతే కంపల్సరీ నెరవేరుతుందట. ఇది మంచిగా రౌతుతోటి కొట్టి పసుపుల పసుపు కుంకుమల కుంకుమ కలుపుకొని పెట్టుకోవాలన్నట ఫ్రెండ్స్. కంపల్సరీ అందరు కొనుక్కుంటున్నారు ఫిఫ్టీ రూపీస్ అని చెప్పి. ఇది ఎలా వర్కౌట్ అవుతుంది ఏందని చెప్పి నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తా. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలో ఏమైనా తప్పులు అనిపిస్తే క్షమించండి, నాకు తెలిసిన విషయాలు మీతోటి షేర్ చేసిన. Thank you for watching, bye bye.